సింహ రాశి వారికి ఆదాయ వ్యయాలు, అదృష్ట సంఖ్యలు ఎలా ఉండబోతున్నాయండి?
ఫోర్ సైడ్స్ సింహరాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు, శుభాశీస్సులతో మీ యొక్క గ్రహ గోచార పదాలు చూసినప్పుడు సప్తమంలో శని అంటే కుటుంబ స్థానంలో శని, అష్టమ స్థానంలో ఆరోగ్య విషయాలపై రాహువు, భాగ్య ద్వితీయ భాగ్యస్థానాల్లో కేతువు, గురువు, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ఈ రాశి వారికి ఈసారి కొంతమేర మిశ్రమ ఫలితాలు అందిస్తున్నాయి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. సో ఈ సంవత్సరం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. పునర్వివాహాలు చేసుకునే వారికి జరుగుతూనే ఉంటుంది మళ్ళీ పెళ్ళి. మనం ఇందాక చెప్పిన ఫలితాలు వీరికి గోచరిస్తుంది. కాబట్టి రెండో వివాహం చేసుకోవాలన్నటువంటి దురదను తగ్గించుకోండి. నూతన వ్యక్తులతో స్నేహ లాభాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రయత్నాలు కొనసాగించవచ్చు. రెండో పెళ్లి ప్రయత్నాలు చేసుకోకుండా ఏ ప్రయత్నాలు చేస్తే నెక్స్ట్ ఇయర్ చేసుకుందరు, కానీ ఈ సంవత్సరం వాయిదా వేసుకోండి. నేను కూడా వాయిదా వేసుకుంటాను పెళ్లి చేసుకోవడం. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం పూర్తి స్థాయిలో నెరవేరుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. విద్యార్థి వ్యవసాయదారులకు పంటల వలన లాభాలు, పండ్ల తోటల వలన లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు అన్ని విధాల లాభం. ఎక్స్పోర్ట్ వ్యాపారులకు అన్ని విధాలు అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులు ప్రజల సమస్యలు పరిష్కరించడం వల్ల కొంత గుర్తింపు అనేటువంటిది వస్తుంది. అనుకున్న పనులు సకాలంలో జరగకపోవడం వల్ల నిరాశ కలిగే అవకాశం ఉంది. అనుకున్న పనులు ఎప్పుడైతే నిరాశ జరిగిందో కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. ఆరోగ్య విషయాలపై చాలా జాగ్రత్తలు తీసుకోండి. తరచుగా బంధువర్గం వారితో అకారణ విరోధాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. మెదడుకు సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఆదాయం బాగున్నా అంతకంటే ఖర్చు ఎక్కువ అవుతాయి. తరచుగా అభిప్రాయ భేదాలు, నమ్మిన వారి వల్ల మోసాలు, మానసిక ఆందోళనలు, కుటుంబ సభ్యులే వెన్నుపోట్లు పొడిచే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి మూడు నాలుగు ఐదు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. బుధ శుక్ర శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం తరచుగా రాహుకేతువుల పూజ, ప్రతిరోజు దేవి ఖడ్గనామావళి స్తోత్రం పారాయణ చేసుకోవటం వల్ల సింహరాశి వారికి ఈ సంవత్సరం మిగిలినటువంటి యాభై శాతంలో కొంతమేర వ్యతిరేక ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. శుభం.